పీష్వా బాజీరావు భల్లాడ్, జిహాదీల పీచమరిచిన బ్రాహ్మణుడు. 80 ఏళ్ల రాజపుత్ర వీరుడు బుందేల్ఖండ్ రాజా ఛత్రశాల్ తనను వేలాది మంది మొఘల్ జిహాదీలు చుట్టుముట్టినప్పుడు పేష్వా బాజీరావుకు రాసిన ఉత్తరంలో ఇలా సంబోధన చేశాడు. నదిలో దిగిన గజేంద్రుణ్ణి మొసలి పట్టుకున్నట్లు నన్ను నా శత్రువులు చుట్టుముట్టారు. ఈ సమయంలో నన్ను ఆదుకొని నాకు తోడుగా వచ్చి పోరాడి తమ శౌర్యాన్ని చూపించి నన్ను, నా రాజ్య ప్రజలను, నా రాజ్య మహిళల మాన ప్రాణాలు కాపాడవలసిన నా తోటి రాజపుత్రులు షండులై పారిపోతున్నారు. ఒక నిస్సహాయ రాజపుత్రుడు ఒక మహావీరుడైన బ్రాహ్మణుని తన రాజ్యం, తన మహిళల మాన ప్రాణాల రక్షణ కోసం చేయి చాచి అర్థిస్తున్నాడు. పీష్వా భల్లాడ్, నన్ను, నా రాజ్యలక్ష్మిని అవమానాల నుంచి కాపాడు. హిందూ ధర్మ పరిరక్షకుడైన శివాజీ రాజు యొక్క ఖడ్గానివి నీవు. ఒక సుక్షత్రియుడి విన్నపాన్ని మన్నిస్తావని ఆశిస్తూ రాజా ఛత్రశాల్ అని రాసి పంపించాడు. ఈ లేఖ చూసిన మరుక్షణమే రక్తం ఉడికిపోయిన పీష్వా భల్లాడ్ తన దగ్గర ఉన్న కేవలం కేవలం 500 మంది అశ్విక దళంతో బుందేల్ఖండ్ వైపు పరుగు తీశాడు. 10 రోజులు చేయవలసిన ప్రయాణాన్ని కేవలం 48 గంటల్లో ముగించి అలసటన్నదే లేకుండా గెరిల్లా యుద్ధ తంత్రంతో మొఘల్ సేనలను ఊచకోత కోసి సేనాధిపతి ఫంగస్ ఖాన్ తల నరికి రాజా ఛత్రశాల్కు కానుకగా అందిస్తూ ఇలా చెప్పాడు. ఒక సుక్షత్రియుడి రాజ్యాన్ని, రాజ్యలక్ష్మిని, మహిళల మాన ప్రాణాలను చేరబోచిన ఒక దుర్మార్గుడి తలను ఒక బ్రాహ్మణ వీరుడు మీకు బహుమతిగా ఇస్తున్నాడు, స్వీకరించండి అని చెప్పి బహుమతిగా అందించాడు. అలాంటి గొప్ప వీరుడు మన పీష్వా బాజీరావు భల్లాడ్. ఇలాంటి గొప్ప గొప్ప వీరుల చరిత్రలు తెలుసుకోండి. ఇది మన హైందవంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప రాజులు, వాళ్ళ చరిత్రలు మన పుస్తకాలలో చూడని వీరులు వీరందరూ తెలుసుకోండి. జై శ్రీరామ్.